నా పేరు Adeeb Nazeer. నేను ఒక cinema producer, director, actor. Idhi Kala Kaadhu చిత్రం నిర్మించాను. దాదాపు వరంగల్లోని షూటింగ్ చేశాను. వరంగల్ సరౌండింగ్లో, వరంగల్ మరియు వరంగల్ దగ్గరలోని ప్రాంతం, తెలంగాణ లోపలనే అందరూ ఆర్టిస్టులకు తీసుకున్నాను. ఒక్క ఇద్దరు ముగ్గురు ఏమో అవుట్ సైడ్ నుంచి వచ్చారు, తెలంగాణ బయట నుంచి. ఈ సినిమా కేవలం ఈరోజు సమాజం జరుగుతున్న అత్యాచారాల పట్ల బాగా ఆలోచించి అల్లుకున్న కథ. ఆడదానికి ఈ రోజులో గౌరవం ఎంత ఉంది మన దేశంలో? మన దేశంలో ఆడదానికి గౌరవం ఎంత ఉండాలి? ఒకప్పుడు మనము ఆడదానికి ఆరాధించేది, అది లేదు ఇప్పుడు. కేవలం ఒక ఆట బొమ్మలా చూస్తున్నాము. నా సినిమాలో కొన్ని సన్నివేశాల్లో, కోర్టు సన్నివేశంలో ఒక డైలాగ్ ఉంది గనీబాయి. రాజకీయ నాయకుల అండదండలతో బ్రతుకుతున్న ఇలాంటి కామందుల కళ్లకు 6 మాసాల పసికందు నుండి 100 సంవత్సరాల తల్లిలో కూడా ఆడతనమే కనిపిస్తుంది తప్ప మరి ఏం లేదు మెలాడ్, మరి ఏం లేదు. ఇలాంటి కామాంధులను అహింస మార్గాన్ని ఆహ్వానించి సన్మానించి 3 నెలల పసికందు అప్పగించన్న మెలాడ్, 3 నెలల పసికందు అప్పగించాల. వీళ్ళు పాములను తెలిసి కూడా ప్రేమతో పాలు పోసి పెంచితే అవి మాకే కాటేసి విషం కక్కుతున్నాయి మెలాడ్, విషం కక్కుతున్నాయి. ఇలాంటి పాములను మెడలు వేసుకోమంటారా లేదా చంపేయమంటారా మెలాడ్? చంపేయమంటారా? చంపుకుంటా వెళ్ళాలి, తప్పదు. ఏముందంటే సమాజంలో ఎక్కడ చూసినా కూడా వాస్తవానికి 3 నెలల పసిగందు కానీ, 6 నెలల పసిగందు కానీ, 100 సంవత్సరాల తల్లి కాడ కానీ రేపు చూస్తున్నాను యూట్యూబ్లో ఒక్కొక్కటి చూస్తుంటే కళ్ళు తిరిగిపోతున్నాయండి. ఇక్కడ హనుమకొండలో కూడా జరిగిన విషయమే. 9 నెలల పసికందును కూడా చాలా నీచుడు అతడు. సరే శిక్ష పడుతుంది, శిక్ష పడుతుంది, కానీ మళ్ళీ ఆ 9 నెలల పాప బ్రతికి రాదు కదా. వాళ్ళ తల్లిదండ్రుల గుండె కోత ఎలా ఉండొచ్చు అది ఆలోచించాలి.
నా పేరు మధుసూదన్ పిట్టల. నేను Madhumitra cultural arts associate founder, అధ్యక్షుడిని. ఇది కల కాదు అనే సినిమా నేడు జరుగుతున్న సమాజం లోపట అమ్మాయిలపై, చిన్నారులపై అఘాయిత్యాలు జరిగేటువంటి నేపథ్యంలో వారు సినిమా తీయడం జరిగింది, రిలీజ్ అయింది. అటువంటి సినిమాలు ఇప్పుడు డ్రగ్స్కు అందరు అలవాటు పడి కొంతమంది యువత చెడిపోయే దశలో, అలాంటి ఆకృత్యాలు చేస్తున్న దశలో వారి ఈ సినిమా చాలా మెసేజ్గా ఉంది. ఇటువంటి సినిమాలకి ప్రభుత్వం నుంచి చాలా సహకారం అనేది చాలా కావాలి. అతని సినిమాలో ఎన్నో కష్ట నష్టాల గురించి ఒక సినిమా తీయడం జరుగుతుంది. ఇక్కడ సినిమా హాల్స్ కావాలన్నా కూడా రెంటల్ పే చేయడం కూడా చాలా కష్టమవుతున్నది. ఇలాంటి చిన్న నిర్మాతలు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, సారే ఒక్కడే స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ ఆయన ఆధ్వర్యం లోపల ఆయన ఈ సినిమా ఇటువంటి అఘాయిత్యాల నేపథ్యంలో తీసిన సినిమాకి ప్రభుత్వం నుంచి కూడా మంచి ప్రోత్సాహం రావాలి, అవార్డ్స్ రావాలి. ఈ సినిమాని ఎన్నిక చేసి ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ని కూడా తీసేసి ఇది దీని ప్రదర్శనకు ఏర్పాటు చేయాలని నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా. మా సంస్థ ద్వారా మొన్న హైదరాబాద్కి సార్కి ఇంటర్నేషనల్ టాలెంట్ అవార్డ్స్ లోపల ఈ సినిమా ఎన్నికైంది. వారి నుంచి ఘనంగా సత్కారం లోపల మేము కూడా మా వంతు పాత్ర పోషించాము.